ఇల్లు స్థలం లెటెస్ట్ దేవరకొండ కావచ్చు, అలాంటివి కేసెస్లో మీరు దరఖాస్తు ఆల్రెడీ ఎంపీడీఓ గారికి కొన్ని కేసెస్లో ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. ఎవరొక్కరు ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళు దయచేసి ఆ దరఖాస్తు ఇచ్చేసండి. ఎంపీడీఓ గారు కొండమల్లేపల్లి పరిధిలో ఉన్న దరఖాస్తుని ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు. కొండపల్లి నుంచి బయట ఉన్న దరఖాస్తు ఎంపీడీఓ గారి ద్వారా నాకు వచ్చేస్తుంది. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మా ఇంటి స్థలం వేరే మండలంలో ఉంది, మా ఇంటి స్థలం వేరే రెవెన్యూ డివిజన్లో ఉండి పర్వాలేదు, మండల్ స్థాయి వరకు ఎంపీడీఓ గారికి దరఖాస్తు ఇవ్వాలి. మండల్ నుంచి బయటే ఉన్న ఇంటి స్థలం దరఖాస్తు ఎంపీడీఓ గారి ద్వారా నాకు వస్తుంది. నల నల్గొండ జిల్లా పరిధిలో ఎక్కడైనా మీ ఇల్లు స్థలం ఉండవచ్చు, జియో సెవెన్ ప్రకారంగా ఆ మీకు నమోదవుతుంది. దానివల్ల మీ ఆధార్ కార్డ్ చిరునామాకి సంబంధం లేదు, రేషన్ కార్డులో ఉన్న అడ్రస్కి సంబంధం లేదు. రెండోది, కొంతమంది రెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్సీసీగా నమోదై ఉన్నారు ఇన్ కొండమల్లేపల్లి. మీకు ఉన్న స్పెషల్ ఆఫీసర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, మా జిల్లాలో వన్ ఆఫ్ the best అండి. బాలరాజు గారు ఆల్రెడీ సంఘాల తరఫున కూడా ఎప్పుడప్పుడు మీ ఇష్యూస్ పైకి తీసుకు కొండమల్లేపల్లి సిబ్బంది మీద you can trust them, మీరు కళ్ళు మూసుకొని వాళ్ళని నమ్మవచ్చు అండి. సో ఆర్సీసీ రూఫ్ సంబంధించిన కొంతమంది కిరాయిలు ఉంటున్నారు, వాళ్ళది తప్పుగా అనర్హుల కింద పడి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అది కూడా ఈ రోజు ఎంపీడీఓ గారు సవాల్ లాగా తీసుకొని అన్ని అప్లికేషన్ క్లియర్ చేయాల్సిన అవసరం. తర్వాత రేషన్ కార్డ్ అండ్ ఇవి ఇప్పటి వరకు ఇచ్చిన దరఖాస్తుల విషయం. ఎవరైనా మేము ఇప్పటి వరకు నాలుగు తరహాలో మీ తరఫున నుంచి దరఖాస్తు సేకరించాము. గతంలో జరిగిన ప్రజాపాలన, ప్రజాపాలన అయిపోయిన తర్వాత ప్రజాపాలన సేవా కేంద్రాలు, ఇంతకుముందు కులగణనలో జరిగిన దరఖాస్తులు, నాలుగోది ఇప్పుడు జరుగుతున్న గ్రామ సభలు. ఇందులో మీ అందరు గమనించాల్సింది ఏంటంటే ఈ రోజు వరకు మనకి ఉన్న గ్రామ సభలు, గ్రామ సభలు అయిన తర్వాత మేము దరఖాస్తు తీసుకోము, గ్రామ సభలో ఉన్న వాళ్ళకే వస్తుంది అనేది కాదు. ప్రక్రియ ఇది. ఎట్లా అయితే మీకు ఇన్కమ్ సర్టిఫికెట్స్ కావచ్చు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అవి వస్తూ ఉంటాయి కదా, దానికి గ్రామ సభలో హాజరవ్వాల్సిన అవసరం లేదు కదా. అదే విధంగా మీకు రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ రోజు కొన్ని కారణాలు ఎవరైతే రాలేకపోయారో లేదా వారి పేరు దరఖాస్తులో రాలే, వాళ్ళు తప్పకుండా ఎంపీడీఓ గారి ఆఫీస్కి వచ్చి వాళ్ళు దరఖాస్తు ఎప్పుడైనా మార్నింగ్ నైన్ నుంచి సాయంత్రం ఐదు వరకు ఇవ్వవచ్చు, ఎనీ డే, సోమవారం నుంచి శనివారం వరకు. దానికి గ్రామ సభకి ఏమి సంబంధం లేదు. మరి మీరు అడుగుతారు కావచ్చు, ఈ గ్రామ సభ ఎందుకు? గ్రామ సభ ఎందుకంటే ఎవరైనా చందంపేట కానివ్వండి, కొండమల్లేపల్లి కానివ్వండి, వాళ్ళు ఎందుకు అక్కడి నుంచి మా కలెక్టరేట్కి రావాలి? మేమే మీ దగ్గరికి వస్తాము. రాష్ట్ర ప్రభుత్వం మీ ఇంటి దగ్గర రావాలి అంటే ఆ ఉద్దేశంతో ఈ గ్రామ సభ పెట్టడం జరుగుతుంది. తర్వాత రేషన్ కార్డ్ సంబంధించిన చాలా అపోహలు నడుస్తూ ఉన్నాయి, దయచేసి నా మాట జాగ్రత్తగా వినాలి.